పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో 33వ అన్యువల్ ఛాంపియన్షిప్ బ్రిడ్జ్ టోర్నమెంటు ప్రారంభోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ టోర్నమెంటుకు ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించిన పెద్దపల్లి ఆర్డీఓ గంగయ్య ఈ టోర్నమెంటుకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు ఒడిశా, తమిళనాడు, కేరళ, పుదుచ్చేరి నుంచి 25 జట్లు ఈ పోటీలలో పాల్గొననున్నాయి. 2 రోజుల పాటు క్రీడా కార్యక్రమం జరుగుతుంది.
సభ్యులందరినీ కూడా కరతాళ ధ్వనుల మధ్య సెక్రటరీ పెద్దపల్లి రిక్రియేషన్ Telangana Bridge Association గారిని, తెలంగాణ బ్రిడ్జ్ అసోసియేషన్.
మరి నేను చిన్నవాడిని మీ అందరికంటే. వేనా బ్రిడ్జ్ టోర్నమెంట్ కొద్దిగా మాకు కొద్దిగా ఇబ్బంది కలిగింది. మీరు అందరు మేధావులు, ఎప్పుడు పెద్దపల్లికి స్వాగతం సుస్వాగతం పలికేవాళ్ళు. కొద్దిగా తక్కువ టీమ్స్ వచ్చుంటే కొద్దిగా మేము నారాజైనాం. కానీ ఈరోజు మీ తెలంగాణ అసోసియేషన్ బ్రిడ్జ్ టోర్నమెంటు మరి మా పెద్దపల్లి బ్రిడ్జ్ సంబంధించిన వేమ రామూర్తన్న గారు ఇది చొరవ తీసుకొని మా పెద్దపల్లికి విచ్చేసి మీరు మా ఆనందాన్ని పొందగలిగినందుకు మీ పేరు పేరున మీ అందరికి ధన్యవాదములు. మరి ఈ బ్రిడ్జ్ టోర్నమెంటు ఎన్ని కార్యక్రమం ఉన్నా, ఏ కమిటీ ఉన్నా, ఏ మెయిన్ కమిటీ ఉన్నా గత 10 సంవత్సరాలు చెప్పడం జరిగింది. ఎటువంటి కమిటీ ఉన్నా కానీ ఈ టోర్నమెంట్ ఘన స్వాగతం పలుకుతాం. మీ అందరి ఆశీస్సులు ఎప్పుడూ ఇలాగే ఉండాలని మీ అందరం కోరుకుంటూ నేను మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదం తెలియజేస్తున్నాను.
ప్లేయర్స్ అందరికీ ముందుగా నా యొక్క నమస్కారాలు. ఈ సందర్భంగా ఇందులో పాల్పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా ప్లేయర్ అందరూ చక్కగా పాల్పంచుకొని ఆ ఉత్సాహంతో ఆడుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే క్లబ్ తరఫున మీకు కావాల్సినటువంటి వస్తువులు కూడా అరేంజ్ చేయడానికి మన ఇక్కడ వైస్ ప్రెసిడెంట్ గారు కానీ సెక్రటరీ గారు కానీ చెప్పడం జరిగింది, అరేంజ్ చేస్తున్నామని చెప్పేసి. సో ఏ విధంగా ఇబ్బంది లేకుండా కూడా వాళ్ళు చూసుకుంటారు. అందరికీ ఆల్ the best.